వీటిలో ఏ జీవి 3 సంవత్సరాల పాటు పడుకునే ఉంటుంది? ఆప్షన్ ఏ గాడిద, ఆప్షన్ బి జిరాఫీ, ఆప్షన్ సి నత్త, option D zebra. Your time start now. The correct answer is option C నత్త. ఓడిఐ క్రికెట్లో 6 బంతుల్లో 6 సిక్స్లు కొట్టిన ఆటగాడు ఎవరు? Option A Yuvraj Singh, option B Pollard, option C Gayle, option D Gibbs. Your time start now. The correct answer is option D Gibbs. దగ్గు నుండి ఉపశమనం కలిగించడంలో అత్యధికంగా తోడ్పడేది ఏది? ఆప్షన్ ఏ తులసాకులు, ఆప్షన్ బి మిరియాలు, ఆప్షన్ సి వాము, ఆప్షన్ డి అల్లం. Your time start now. The correct answer is option A తులసి ఆకులు. ఏ జంతువు నాలుక దాని శరీరం కంటే రెండింతలు పొడవుగా ఉంటుంది? ఆప్షన్ ఏ మొసలి, ఆప్షన్ బి తొండ, ఆప్షన్ సి ముంగీస, ఆప్షన్ డి ఊసరవెల్లి. Your time start now. The correct answer is option D ఊసరవెల్లి.